మీ పేరేంటండి?
పల్లపాటి krishnamurthy నా పేరు.
ఏ ఊరు మీది?
kalidindi మండలం, Eluru జిల్లా.
ఏంటి మీ సమస్య ఏంటి?
మా ఇంటికి రావాలంటే మెయిన్ రోడ్ నుంచి రావాలంటే ఎస్ఆకారంలో ఒక దారి ఉందండి. అది రాగి వీధి అని చెప్పి రిజిస్టర్ అయింది. దాన్ని ఒక అతను ఆక్రమించుకున్నాడు. ఆ వీధిని ఆక్రమించుకోవడం కాకుండా కరెంటు స్తంభాన్ని కూడా 2 గజాలు ఆక్రమించాడు. ఏంటని చెప్పి అడిగాం, దానికి సమాధానం లేదు. ఎవరన్నా అడుగుతుంటే కొట్టేస్తున్నారు అవతల బలగం ఎక్కువ. దాని మీద kalidindi panchayat కానీ కలెక్టర్ దాకా చాలాసార్లు ఇచ్చాం. ఇప్పటికి ఇది 9వ సారి ఇవ్వటం అండి. 9 సార్లు 8 సార్లు ఇచ్చినా కానీ వాడు దాని మీద ఎటువంటి ఇది లేదు. ఏమన్నా అంటే పంచాయతీ సెక్రటరీ ఏమంటాడు, వీళ్ళు ఏదైనా కిందకు పంపుతున్నారు అనుకోండి, పంచాయతీ వాడు ఏం చేస్తున్నాడు, ఇది మాది కాదు ప్రైవేట్ స్థలం కాబట్టి మాకు సంబంధం లేదని క్లోజ్ చేస్తున్నారు. ప్రైవేట్ స్థలం కాదండి, రిజిస్టర్లో దారి అని చెప్పి రిజిస్టర్ అయినప్పుడు అది పబ్లిక్కే కానీ ప్రైవేట్ కాదు అని మీరు కంపల్సరీ చేయాలంటే దాని మీద సంతకం పెట్టమంటారు, పరిష్కారం అయినట్టు. నేను పెట్టనంటే పోస్టులో పంపించేస్తున్నారు. అలా తప్పించుకుంటారు తప్ప 8 సార్లు నుంచి అలాగే జరుగుతుంది.
మరి ఎన్నిసార్లు వచ్చామని ఇప్పుడు కలిస్తారు కదా, కలెక్టర్ గారు చెప్పారు ఆ విషయం చాలా సార్లు.
అది మొన్న 8వ సారి కరెక్ట్గా చెప్పారండి. ఏమంటే ఇప్పుడు 7 సార్లు ఇస్తే ఇది 8వ సారి ఇస్తున్నానని. అంటే అప్పుడు ఏం చేశారు, వారం రోజుల్లో టైం పెట్టారు. వారం రోజుల్లో నాకు సమాధానం చెప్పాలని చెప్పి అది డిపో పంపిస్తే డిపో గారు ఎండిఓ గారు పంపించారు. ఎండిఓ గారు పిలిచి అడిగారు ఏంటండి అని, ఇది సంగతి అన్న. వాళ్ళు వచ్చారు ప్లేస్లోకి. వచ్చిన తర్వాత ఆయన అవసరం ఆక్రమించడం అడిగారు. ఏమైనా నీ దస్తావేజులు తీసుకురా అంటే అంతకుముందు 4-5 సార్లు కూడా అడిగారు. ఇప్పుడు మళ్ళీ ఎండిఓ గారు అడిగారు, నీ దస్తావేజులు తీసుకురా, నీ ఆస్తి నీ కొలిసి చెప్పి ఏదైనా ఉంటే ఎక్కడ తీసుకుంటా, లేకపోతే లేదంటే నేనేమన్నా అన్నాడు. ఏమన్నా అంటున్నాడు కాబట్టి నేనేం చేయగలను క్లోజ్ చేశాడు. అది కూడా మమ్మల్ని అడగ చేయటం కాదండి, ఇక మాకు ఆ రిపోర్ట్ ఆర్కు పంపడమే కోర్టులో.
కేవలం అక్కడ మీ ఇల్లే ఉన్నాయి, ఇంకా ఇంకా ఎవరు?
ఇంక 20 ఇళ్ళు ఉన్నాయండి మా ఇల్లు, మా ఇంటితో పాటు 20 ఇళ్ళు ఉన్నాయి. రెండోది వర్షాకాలం వస్తే మేము ఈ మధ్యన ఏం చేసిందంటే మెయిన్ రోడ్డు పెంచేశారు హైటు, నీరు వెళ్తలేదని చెప్పేసి అండర్ డ్రైనేజ్ పెట్టుకున్నాం. దాన్ని కూడా పూర్తి చేశారు వీళ్ళు. ఎందుకు స్పందనకు వచ్చి నేను రిపోర్ట్లు ఇచ్చానని చెప్పి మీ చేతనం చేసుకుంటున్నారు. ఇలా చేతనం చేసుకుంటున్నారు, పోలీసు వారికి ఇస్తే మీరు కోర్టుకు వెళ్ళండి అంటున్నారు. ప్రతి ఒక్క సమస్య కోర్టుకు వెళ్ళాలంటే కుదరదుగా. ఇలా ఉందండి ఈ పరిపాలన, ఏంటనేది అర్థం కావట్లా. నేను అక్కడికి bjpలో గత 30 సంవత్సరాలుగా ఇది సమైక్యాంతరకు ముందు 30 సంవత్సరాలు మండల ప్రెసిడెంట్గా చేశా kalidindi మండలానికి. అయినా కానీ మా లాంటి వాళ్ళకి దిక్కు దిమ్మడం లేదు. మరి సాధారణ మనుషులకి నాకు అర్థం కావట్లా.
ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇదే స్వచ్ఛమైన పరిపాలన కావాలి. ఎవరికి ఇప్పుడు సరిదిద్దలేని సమస్య అయితే దాన్ని ఇంకో రకంగా చూసుకుంటారు. సరిదిద్దే సమస్యలు కూడా నెరవేరట్లా. మరి వెళ్ళినప్పుడు ప్రజలు ఇబ్బంది పడతాం తప్ప ఏం కనపడతారు. ఇప్పుడు స్పందన ఉంది. నేను ఈ 9వ రావడం అండి. మరి kalidindi నుంచి ఇక్కడ రావడం అంటే మేము 2 బస్సులు రావాలి. ఎన్నిసార్లు వచ్చినా పరిష్కారం లేదు. కలెక్టర్ గారికి అక్కడే చెప్పాము మనం 8వ సారి ఇచ్చేటప్పుడు, ఏమంటే ఇప్పుడు 7 సార్లు ఇచ్చానని, ఇది 8వ సారి మీకు ఇస్తున్నానండి అంటే 8వ సారి గ్యారంటీ అవుతున్నారు. అయినా ఇవాళ దిక్కు జానా లేదండి. ఎండీ గారు ఏం చేశారంటే అవతల కాగితాలు ఏమని అంటున్నాడు కానీ నేను కొలవలేను అని పరిష్కారం చేస్తాను, ముగిస్తున్నాను, సంతకం పెట్టాను, నేను పెట్టనండి అన్న. అయితే నేను పోస్ట్ ద్వారా ఆయన పంపిస్తాను నాకు ముగించేసినట్టుగా. ఇలా ఉందండి ఈ పరిపాలన.